వృశ్చిక రాశి వారికి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా కూడా సంతోషపడిపోతారండి. వృశ్చిక రాశి వారు ఎవ్వరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, అక్క ప్రతిరోజు కూడా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు పెడుతున్నారో అర్థం కావడం లేదు, ప్రతిరోజు కూడా అదృష్టం ఉంటుందా అని చెప్పి. నిజమండి, ఎందుకంటే ప్రతిరోజు కూడా అదృష్టం ఉంటుంది. కాకపోతే కొంతమంది ఆ అదృష్టాన్ని దక్కించుకునే ఏర్పాటు అనేది చేయరు. కొంతమంది ఏంటి అంటే కనుక అదృష్టం వచ్చింది అని తెలియక నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కాకపోతే ముందుగా ఎవరైతే రాసుల గురించి తెలుసుకుంటారో, ఈ అవకాశం మా కోసమే వచ్చింది, దీన్ని సద్వినియోగపరుచుకుంటే ఇది మాకు అనుకూలతగా మారుతుంది అని చెప్పి తెలుసుకుని జాగ్రత్త పడతారు. వచ్చే నష్టం నుంచి కష్టం నుంచి తప్పించుకుంటారు. అంతేకాకుండా ఎవరితో మాట్లాడవచ్చు, ఏ అక్షరాలు ఉన్న అంటే ఏ లెటర్స్ ఉన్న వారితో మాకు శత్రుత్వం ఉంటుంది, ఎవరు మా చెడు కోరుకుంటున్నారు, మా నాశనం కోరుకునే వారిలో ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి అంతేకాకుండా ఏ రోజులలో ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయండి. ఎందుకంటే మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు ఉంటాయి, ప్రతిరోజు కూడా అదృష్టం ఉంటుంది అని చెప్పి చెప్పలేము. కానీ కొన్ని కష్టాలకు, కొన్ని నష్టాలకు కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ కష్టాలు నష్టాలు అవన్నీ కూడా తప్పించుకోవడం కోసం ఆ పరిహారాలు చేసుకుంటే కూడా మనకి అదృష్టకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. వృశ్చిక రాశి వారికి అయితే చాలా చాలా అదృష్ట యోగం కలిసి ఉంది. ఇప్పుడు వచ్చే కాలం అంతా కూడా యోగ కాలంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పటి వరకు ఎంతో మానసికమైన అశాంతిని అనుభవించారు, కొన్ని మానసికమైన సమస్యలను కూడా అనుభవించారు. కొన్ని కారణాల వల్ల మానసికంగా ఒత్తిడికి గురి అయ్యి అవి జరుగుతాయో జరగవో అని చెప్పి ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే వృశ్చిక రాశి వారు మార్చి నెలలోకి మార్చి నాలుగు తర్వాత ఎంటర్ అయ్యారో, ఈ రోజులు అంటే నిన్న ఐదు, ఈ రోజు ఆరు, ఈ రెండు రోజుల నుంచి కూడా మీకు మీలో తేడా మీరు గమనించుకొని ఉంటారు. ఎందుకంటే మీకు గ్రహ స్థితి అనేది అనుకూలంగా ఉంది కాబట్టి మీ యొక్క మానసిక స్థితి కూడా మెరుగుపడుతుందన్నమాట. ఆర్థికంగా ఎన్నో రకాలైన లాభాలైతే కలిసి వస్తాయి. శారీరకంగా ఇప్పటి వరకు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలను, దీర్ఘకాలిక వ్యాధులను అనుభవించారు. ఇప్పటి నుంచి ఆ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనము, ఇక శారీరకంగా మంచి ఆరోగ్యము అయితే లభిస్తుందన్నమాట. ఇప్పటి వరకు కుటుంబంలో కూడా కొన్ని గొడవలు అయితే జరిగాయి. కొంత ఆ ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ గొడవలు కూడా సర్దుమణిగిపోయే అవకాశం అయితే ఉందండి. ఇక వృశ్చిక రాశి వారు చిక్కులు, చికాకులు, గొడవలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరగబోతున్నాయి. వీరికి టైం స్టార్ట్ అయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితానికి, వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి ఇదొక టైం అంటే అంటే ఇదొక టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ కొత్త జాబ్స్ చేయాలనుకున్నా కానీ, కొత్త పనులు స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ, లేదంటే కొత్త బిజినెస్లు, కొత్త బ్రాంచులు పెట్టాలి అనుకున్నా కానీ, ఇప్పుడే కొత్తగా ఉద్యోగంలోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నా కానీ, కొత్త ప్యాకేజ్ రావాలి అనుకున్నా కానీ, ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయో మీ ఎదుగుదలకు, మీ యొక్క మీరు ఒక స్థితిలో సెటిల్ అవ్వడానికి ఎన్ని రకాలైన ప్రయోగాలు ఉన్నాయో అన్ని రకాల ప్రయోగాలు చేసుకోండి. మీకు నచ్చిన పని వైపు వెళ్ళండి, అక్కడ కూడా మీకు కలుసుబాటు అయితే ఉంటుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారు చాలామంది కూడా అనుకుంటారు, అసలు మేము ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తే మాకు బాగా కలిసి వస్తుంది అని చెప్పి. వృశ్చిక రాశి వారికి బంగారం బిజినెస్ అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా సూపర్ మార్కెట్ కానీ, వెజిటేబుల్స్ మార్కెట్ కానీ, లేదా రియల్ ఎస్టేట్ వారికి కానీ ఇదంతా వీరందరికీ కూడా చాలా బాగా కలిసి వచ్చే యోగం అయితే ఉందండి. ఇక వీరి దగ్గర ఉన్న డబ్బుని వృశ్చిక రాశి వారు ఎక్కువగా భూమిని కొనడానికి, బంగారాన్ని కొనడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. తెలివిగల వాళ్ళు చేసే పనే వీరు కూడా చేస్తారు. ఎందుకంటే వీరు కూడా చాలా తెలివైన వారు, చాలా ముందు జాగ్రత్త ఉన్నవారు అనమాట. కాబట్టి వీరి దగ్గర ఒక రూపాయి ఉన్నా కానీ ఆ రూపాయిని బంగారం మీద, భూమి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇక వృశ్చిక రాశి వారి ఇంటి యందు శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఏవైతే శుభకార్యాలు చెయ్యాలి సక్సెస్ఫుల్గా అని చెప్పి అనుకుంటూ ఉంటారో ఆ శుభకార్యాలను కూడా సక్సెస్ఫుల్గా చేసేస్తూ ఉంటారండి. ఇక అంతేకాకుండా బంధుమిత్రుల కలయిక వీరికి ఆనందాన్ని ఇస్తుందన్నమాట. అంటే ఎక్కువగా విందులు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు, బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు. ఈ మార్చి నెలలో కూడా మీ బంధువులను కలిసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి బంధుమిత్రుల కలయిక అనేది మీ మనసుకి సంతోషాన్ని ఇస్తుంది. ఇక అంతేకాకుండా వీరు కష్టపడాల్సిన పని అంటే వీరు ఏదైతే ఇప్పుడు కష్టపడి పని చేస్తున్నారో ఇప్పటి వరకు పడిన కష్టంలో సగం కష్టపడినా చాలండి, వీరి లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువగా కష్టపడిన ఇప్పటి వరకు కొన్ని లాభాలు అనేవి మీరు చూడలేకపోయారు. కానీ ఇప్పటి నుంచి మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఇప్పుడు విద్యార్థులందరికీ కూడా ఫైనల్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి ఇప్పటి వరకు వారు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం కూడా విద్యార్థులకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా బాగా ర్యాంకులు కూడా వస్తాయండి. కానీ చెడు వైపుకు మాత్రం విద్యార్థులు కొంత ఆకర్షింపబడతారు వృశ్చిక రాశిలో ఉన్నవారు. కాబట్టి ఇంట్లో వృశ్చిక రాశి వారి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు పిల్లలకి చెప్పండి, చెడు వైపుకు ఆకర్షించకుండా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఇప్పుడు సమాజాన్ని మనం చూస్తూనే ఉన్నాం కదా, చిన్న చిన్న పిల్లలకి ఆడపిల్లలకి మగపిల్లలకి తేడా లేకుండా ఆడపిల్లల్ని ఎలా అయితే ఇచ్చేస్తున్నారు, ఇవన్నీ కూడా సమాజంలో ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదండి. కాబట్టి కొంచెం వృశ్చిక రాశి వారు ఆడపిల్లలు కాస్తంత జాగ్రత్తగా ఉంటేనే ఇప్పుడున్న కాలంలో చాలా బెటర్ అనమాట. ఎందుకంటే కొన్ని నష్టాల నుంచి తప్పించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక వచ్చేసి మీరు పడుతున్న ప్రతి సమస్యకు కూడా మీరు పరిష్కారం అనేది దొరుకుతుంది. కొన్ని అనుకోని ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారండి, చాలా ఆకర్షణీయంగా ఉంటారు. దీనివల్ల వీరికి కొంచెం దృష్టి దోషాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వృశ్చిక రాశి వారు, వారి సంతాన పరంగా కూడా బాగా కలిసొచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా సంతానం కోసం ట్రై చేసే వాళ్ళు ఇంకాస్త గట్టిగా ట్రై చేయండి. మీకైతే ఖచ్చితంగా సంతాన యోగం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక ఇప్పుడు మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్పాను కదా, ఇప్పుడు మీరు ఏ పని చేసుకున్నా కానీ ఆ పని అనేది చాలా స్ట్రాంగ్గా నిలబడిపోయేలా చేసుకోండి. ఆ ఏదో చేశాంలే, ఏదో వస్తుందిలే అన్నట్లుగా కాకుండా ఆ పనిని కొంచెం సీరియస్గా తీసుకోండి. కొంచెం సీరియస్గా తీసుకొని ఇది మాకు ఒక జీవన ఉపాధి కాబట్టి దీని మీద మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టాలి అని చెప్పి చేయండి. మీకంటూ ఒక స్ట్రాంగ్ పునాదిని, అంటే ఇంటికి పునాది ఎంత బలాన్ని ఇస్తుందో మీ నిర్ణయాలు కూడా మీకు పునాదులు లాంటివి, అవి కూడా మీ యొక్క జీ భవిష్యత్తుకి, బంగారు భవిష్యత్తుకు అంత చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ఇక మీకున్న కొన్ని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోవడం కోసం శివారాధన చేస్తూ ఉండండి. ఇక రావి చెట్టు కింద ప్రతి శనివారం కూడా ఆవు నేతితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా శని గ్రహానికి అంటే దో అంటే శనిగ్రహ దోషాలు నిర్మూలించుకోవడం కోసం శనిగ్రహ శాంతి పూజలు చేయించుకోండి. కుజగ్రహ దోషానికి కూడా శాంతి పూజలు చేయించుకునే వాళ్ళు ఉంటే వారు కూడా నిర్లక్ష్యం చేయకుండా చేయించుకోండి. ఇంకా వచ్చేసి శివుడికి మారేడు దళంతో, అంటే మారేడు ఆకు ఉంటుంది కదా, ఆ మారేడు ఆకుతో అభిషేకాన్ని చేయండి. దీనివల్ల కూడా మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అంతేకాకుండా ఏ స్త్రీ దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఫైనల్గా వచ్చేసేసి ఏడవ తారీఖు ఏడవ తారీఖు వచ్చేసేసి వీరికి చాలా అంటే కొంచెం బిజీగా ఉంటారండి. ఏడో తారీఖు శుక్రవారం కొంచెం బిజీ బిజీగా ఉంటారు. చేసే పనుల యందు కాస్తంత స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం కోపం, కొంచెం ఆవేశం అనేది వస్తుందన్నమాట. కాస్తంత కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకొని మీ పనుల పట్ల కొంచెం శ్రద్ధను ఎక్కువగా పెట్టుకుంటే మీరు అనుకున్న పనులు సవ్యా అంటే సమయానికి ముగుస్తాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుంటుంది.
ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది అనమాట. ఏడవ తారీఖు అయితే మీకు అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఎనిమిదవ తారీఖు శనివారం విషయానికి వస్తే కొన్ని ప్రయాణాలు పడే అవకాశం ఉందండి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఇంకా అంత పెద్ద ప్రమాదాలు ఏమీ జరిగే అవకాశం లేదు. కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ని, బండి నడిపే వాళ్ళు సీటు బెల్ట్ని పెట్టుకోండి. రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని రోడ్డు దాటండి. ఇక విద్యార్థుల పరంగా కూడా ఈరోజు చాలా బాగుంటుందండి. కుటుంబ పరంగా అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కొంచెం సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అది పెద్ద విషయం ఏం కాదు. ఇక అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. పెద్దలకి చెప్తే మీ యొక్క ప్రేమ వివాహం జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎనిమిదో తారీఖు కూడా చాలా బాగుంటుంది. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ తారీఖు ఆదివారం ఈరోజు వచ్చేసి ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారండి. ఈరోజు అంతా కూడా సండే కావడంతో, అంటే ఆదివారం సెలవు దినం కావడంతో ఈరోజు అంతా ప్రశాంతంగా గడపాలి అని చెప్పి అనుకుంటారు. కుటుంబంతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అంతేకాకుండా కొన్ని ఆలోచనలు కాస్త డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంటే ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మా భవిష్యత్ ఏంటి, రేపటి రోజు ఎలా, రేపటి రోజున పిల్లల భవిష్యత్ ఏంటి అని చెప్పి ఇలా ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాస్త దీనివల్ల డిప్రెషన్లోకి వెళ్తారు, కాస్త తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. అంత ఆలోచన ఏమీ అవసరం లేదండి, చక్కగా గడుస్తుంది. మీ పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా అనుకూలత కనిపిస్తుంది. మీ రాశి పరంగా మీ సంతానానికి చాలా అద్భుతంగా ఉంది. కాస్తంత ఆలోచన తగ్గించుకొని రిలాక్స్గా ఉండటానికి ట్రై చేయండి. అంత సవ్యంగా జరుగుతుందన్నమాట. ఇంకా ఆదివారం వచ్చేసి కుటుంబ పరంగా బాగుంటుంది. ఇంకా వచ్చేసి బంధుమిత్రులను కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సినీ రంగ పరిశ్రమల వారికి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసినట్లయితే ఏడవ తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు అయితే చాలా పాజిటివ్గా మీ రోజులైతే స్మూత్గా గడిచిపోతాయండి. ఎటువంటి ఇబ్బందులు పడే పని ఉండదు. చాలా హ్యాపీగా ఉంటుంది. కొంచెం పనిలో స్ట్రెస్ని తగ్గించుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉండడం, ఇవి చేస్తే చాలు, అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరిగిపోతాయన్నమాట. మరి చూశారు కదా, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని లైక్ అడుగుతున్నాను. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాం.